Praise lord. ఒక వ్యక్తి గురించి శిష్యులు చెప్తున్నారు, ఈయన మేలు పొందుకొనుటకు యోగ్యుడు అని. Praise lord. ఎందుకంటే సమాజ మందిరానికి ఈయన మేలు చేశాడు, మేలు పొందుకోవడానికి యోగ్యుడు అని చెప్తున్నారు. Praise lord. మేలు పొందుకోవడానికి యోగ్యులుగా చూడండి. ఒక మాట దైవజనులు చెప్పినప్పుడు కూడా ఆ ఇల్లు యోగ్యమైనదైతే సమాధానం నిలిచి ఉండును అని కూడా అక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నాడు. ఏ ఇంటికన్నా మీరు వెళ్ళినప్పుడు సమాధానం అని చెప్పండి, శుభమని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం ఆ కుటుంబం మీదకి వెళ్ళిద్ది. ఆ ఇల్లు కనుక అయోగ్యమైనదైతే సమాధానం తిరిగి మీకు వచ్చిద్ది అంటున్నాడు. చూడండి, దైవజనులు చేర్చుకున్నప్పుడు సమాధానంతో సంతోషంతో చేర్చుకొని వాళ్ళకి పరిచయం చేసి వాళ్ళు చెప్పిన మాటలు తీసుకున్నప్పుడు ఆ గృహం మీదకి సమాధానం వెళ్తుంది. ఒకవేళ అప్పుడు దాకా కుటుంబంలో సమాధానం లేకపోయినప్పుడు కూడా వాళ్ళు దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు తీసుకున్నారు కాబట్టి ఆ కుటుంబానికి సమాధానము, ఆశీర్వాదం కలిగిద్ది. అందుకని దేవుని మాటలు ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే దేవుని సేవకులను కూడా చేర్చుకుంటారో వాళ్ళకి సమాధానము, ఆశీర్వాదం కలిగిద్ది. Praise lord.